కోట పోలీస్ స్టేషన్ పరిధిలో మైనర్ బాలికపై అమర్యాదగా ప్రవర్తించిన యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. మురారి వెంకటయ్య తండ్రి సుబ్రహ్మణ్యం అనే యువకుడిని గురువారం సాయంత్రం కోట ఎస్ఐ పవన్ కుమార్ అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. కోట పోలీస్ స్టేషన్ నిర్వహించిన మీడియా సమావేశంలో Gudur rural circle inspector Kishore Babu మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఆరవ తేదీ సాయంత్రం నాయుడుపేటకు వెళ్లేందుకు రోడ్డుపై వేచి ఉన్న మైనర్ బాలికను ఆటోలో ఎక్కించుకొని నాయుడుపేటకు తీసుకెళ్తానని నమ్మించి కొండుగుంట అటవీ ప్రాంతంలో నిర్మానుష్యంగా ఉన్న చోట ఆపి బాలికపై అమర్యాదగా ప్రవర్తించినట్లు తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి నిందితుడి వాంగ్మూలం నమోదు చేసినట్లు చెప్పారు. ఘటనకు ఉపయోగించిన ఆటోను పోలీసులు స్వాధీనం చేసుకున్నారని, నిందితుడిని రిమాండ్కు తరలిస్తున్నట్లు వెల్లడించారు.
బయటికి గేట్లు కదా, బయట గేట్లు.
అందరికీ నమస్కారం. కోట పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరవై ఆరో తేదీ సాయంత్రం ఒక చిన్న పాపని ఆటోలో ఎక్కించుకొని నాయుడుపేటలో దిగాలి అని చెప్పేసి వాకాడు మండలం నుంచి బయలుదేరిన పాపని, నాయుడుపేట వెళ్ళాలి అని చెప్పిన పాపని నేను దింపుతాను అని చెప్పేసి మురారి వెంకటయ్య అనే అతను ఆటోలో ఎక్కించుకొని కోట మీదుగా వస్తూ గోడలి పాలకేంద్రం దగ్గరికి అటెండ్ అయ్యి అక్కడి నుంచి నేను దింపుతానని చెప్పేసి తీసుకువెళ్తూ కొండుగుంట రోడ్లో అమ్మ నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఆమెపై ఆమె పట్ల అమర్యాదగా ప్రవర్తించడం జరిగింది. దానిపైన కేసు నమోదించి నమోదు చేసి విచారించడం జరిగింది. ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. మురారి వెంకటయ్య సన్ ఆఫ్ సుబ్రహ్మణ్యం, వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. ఇతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి వాంగ్మూలం నమోదు చేసి అతను ఏదైతే ఆటోలో పాపను ఎక్కించుకొని తీసుకొని వచ్చాడో ఆ ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతని రిమాండ్ నిమిత్తం కోర్టుకు పంపిస్తున్నాం.